ఏమండి?
వస్తున్నా, తెస్తున్నా.
ప్రభు రాధాస్వామి, నీ కోట్లాది భక్తుల్లో వేలాది గోపికల్లో నేను ఒకదాన్ని. ఏమండి, గాలి లేదు, ఉక్కబోస్తుందండి. స్వామి, నేను తెలిసి ఏ పాపమూ చెయ్యను. ఉద్యోగం చేస్తున్న కారణంగా పతివర్తనై కూడా పది మందిలో తిరుగుతున్నా. అదే నా పాపం. అది కూడా మా ఆయన ఉద్యోగం పోవడం వల్ల తప్పనిసరే చేసే పాపం.
కృష్ణ పరమాత్మ, నేను కావాలని ఉద్యోగం పోగొట్టుకోలేదు. నేను ప్రేమ పూజారిని. నా పెళ్ళాం పూజ కోసం పౌడర్లు, స్నోలు, లిప్స్టిక్లు వగైరా వగైరాల కోసం అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక లంచాలు బట్టి ఉద్యోగం పోగొట్టుకున్నాను.
కృష్ణ కృష్ణ ప్రభు, నీవు నీ భార్య కోసం పెద్ద యుద్ధం చేసి పారిజాత వృక్షమే తెచ్చావు. ఈయన బోడి పౌడర్ డబ్బాకే గొప్పలు చెప్పుకుంటున్నారు.
కృష్ణ కృష్ణ, నీ రోజుల్లో పౌడర్లు స్నోలు లేవు గాని లేకపోతే పదహారు వేల మంది మొహాలకు మెత్తడానికి ఎంత ఖర్చు అయ్యేదో నీకేం తెలుసు? ద్వారకా నగరమే తాకట్టు పెట్టవలసి వచ్చేది.
ఏమండి, మీరు ఊరుకుంటారా? నన్ను పూజ మానేయమంటారా?
ఊరుకుంటాను గాని సావిత్రి, ప్లీజ్ మళ్ళీ నా ఉద్యోగం నాకు వేయించమని స్వామి కాస్త సిఫారసు చేయి.
చేస్తాను గాని ముందు రెండు బుట్టల నిండా పళ్ళు పలహారాలు సర్దండి.
ఎందుకు? కృష్ణ పరమాత్మకు కూడా లంచమా?
కృష్ణ కృష్ణ, అది కాదండి, ఈ వీధి వీధంతా మనం మంచిగా చెప్పుకోవాలంటే ఇంటింటికి ప్రసాదం పంచాలి.
అలాగా, మంచిగా చెప్పుకోవాలంటే లంచం ఇవ్వాలన్నమాట. కృష్ణ, నీ లీలల అంతం.
అయ్యో కృష్ణ పరమాత్మ, ఇంత అమాయకపు మనిషిని నాకు భర్తగా ప్రసాదించావేం ప్రభు.
సరే, నేను వెళ్ళి బుట్టలు సర్దుతా.
ఆగండి, ఏమండి, ఒకసారి బయటకు వస్తారా? ఇదిగోండి వేణుగోపాల స్వామి ప్రసాదం.
పిల్లల కోసం ఆవిడ పూజ చేసిందండి. అమ్మా చంద్రముఖి, కాలేజీకమ్మా?
అవును బాబాయ్ గారు, ఇవాళ మా పరీక్ష ఫలితాలు తెలుస్తాయి.
శుభం, మా సావిత్రికి ఎదురొచ్చావు, ఫస్ట్ లో పాస్ అవుతావు. మా ఆవిడ చేతి ప్రసాదం కూడా తీసుకున్నావంటే యూనివర్సిటీకే ఫస్ట్ వస్తావు. సావిత్రి, సావిత్రి, సావిత్రి,
ఏమండి, మీరు ఇంత బుద్ధి లేని వారైపోతే ఎలా?
ఇప్పుడు నేనేం చేశాను సావిత్రి?
ఆ పిల్ల కులం ఏమిటి, పరువు ఏమిటి? ఆ సానిదానికి కృష్ణ కృష్ణ.
రాము, కాస్త ఆగు. ఏమండి ప్రసాదం
వస్తున్నా.
ఇదిగో రాము, నా చేతి ప్రసాదం నీ కోరికలన్నీ తీరుస్తుంది.
వస్తానండి.
కృష్ణ కృష్ణ, పాపం ఆ అబ్బాయి చేయి నలిగిపోతుంది, ఇక వదిలిపెట్టు.
ఇదిగో రాము, మా ఇంట్లో నిత్యం ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది. రోజు వచ్చి తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం పుచ్చుకుపోతుండే.
అలాగేనండి, thanks.
Congratulations Chandra, congratulations. యూనివర్సిటీకే first వచ్చావు, మన కాలేజ్ పేరు నిలబెట్టావు.
Thanks.
సరే నాన్న, తప్పినందుకు బాధపడుతున్నావా?
ఒరే, ఆయి ఉంటే గాయమంత సుఖం లేదని అమ్మా నాన్న డబ్బులు పంపిస్తుంటే తప్పినంత హాయి లేదురా. స్టూడెంట్ లైఫ్ లైఫ్ లాంగ్ పైలా పచ్చిస్ లైఫ్ రా.
మార్చిపోతే సెప్టెంబర్ లేదా, సెప్టెంబర్ పోతే మార్చి రాదా.
Don't worry brother, come on to our hotel.
Come on.
Ramu,
Congratulation Chandra. అంతమందిలో చెప్పడానికి సిగ్గేసి ఇక్కడ దారి కాచు కూర్చున్నాను. నువ్వు ఫస్ట్ ఉన్న పాస్ అయినందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? అరే రే, ఆ కన్నీళ్ళేమిటి? ఆహా, ఆనంద బాష్పాలా? అవునులే, అవైతే ఆనందానికి విచారానికి కూడా కన్నీళ్లే చిహ్నం. అవును చంద్ర, నువ్వు కాలేజీలోనే ఫస్ట్ వచ్చావు కదా, సంతోషంగా లేవెందుకనే?
నువ్వు కూడా పాస్ అయి ఉంటే నాకు సంతోషంగా ఉండేది రాము.
అరే, ఇది భలే తమాషాగా ఉందే. తప్పిపోయినా ఆనందిస్తున్నాను, పాస్ అయిన విచారిస్తున్నాను. ఎందుకో తెలుసా? నేను నీ కోసం, నువ్వు నా కోసం. ఇదిగో చంద్ర, మనకు తెలియకుండానే మన మనసులు ఇటు అటు మారిపోయేలాగుంది.
ఏమో, అలాంటివి నాకేం తెలియవు.
తెలియవే? తెలుసులే, నీ పెదవులు చెప్పని రహస్యాన్ని నీ కళ్ళు చెప్తున్నాయి.
ఆహా, ఏం చెప్తున్నాయో?
ఒరే ఫూల్ రాము, నీ కోసం నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం కోసం ఒక అమ్మాయి రెడీగా ఉందిరా, నువ్వే అర్థం చేసుకోవడంలో ఆలస్యం చేశావు అని.
ఇంకా
ఇంకానా? వెళుతూ చెబుతాను కానీ రా కూర్చో. ఒకప్పుడు కూర్చున్నావు, నేర్చుకున్నావు కూడా.
అదే చిన్నప్పుడు.
ఇప్పుడు మాత్రం పెద్దదాన్నయ్యాననే.
అమ్మా అమ్మా, చూసావా అవ్వ ఏం చేస్తుందో?
ఏం చేశానే? నువ్వు చతకడం అంతా అయిపోయిందిగా, ఇంకెందుకే పుస్తకాలు? కూటిగా గుడ్డుగా, అందుకని ఆట మీద పారేస్తున్నా.
ఆహా, నీకు వయసు అయిపోయిందిగా, ఇంకా నువ్వు మాత్రం ఎందుకు కూటిగా గుడ్డగా? నిన్ను ఇట్లాగే మూట కట్టి అటుకు మీద పారేస్తా.
పారేస్తావు పారేస్తావే, ఇవన్నీ మీ అమ్మ నేర్పిస్తుందే.
అమ్మా, దానికి ఇష్టం లేని పనులు చేయడం దేనికి? అది చదువుకునే పుస్తకాలు కదా.
అయ్యో రాత, ఇంకా చదవడమేనా? అన్నపూర్ణ, రంభలాంటి పిల్లను ఎందుకు పనికి రాకుండా చెడగొట్టేస్తున్నావే? నేను ఎందుకు చెప్తున్నా, కాస్త ఆలోచించుకో, తర్వాత నువ్వే అఘోరిస్తావు.
ఏవండి, మన రాము ఫెయిల్ అయ్యాడు విన్నారుగా? ఎంత దురదృష్టం అండి.
అవును, ఎంత దురదృష్టం అండి.
అమ్మా, ఎంఏ చదవడానికి సీటుకు అప్లై చేస్తున్నాను.
అమ్మా బంగారు తల్లి, మొన్నటిదాకా పరీక్ష అయిపోయిందన్నావు, ఇప్పుడేమో ఇంకా చదువుతానంటున్నావు. అంటే నువ్వు పుట్టింది అచ్చంగా చదువుతూ పోవడానికేనా? ఏ
ఆహా, ఏం చదివితే?
ఆహా, ఈ చదువుతోనే పొట్ట నిండి ఆకలి తీరుతుందో ఏమో నాకు తెలీదమ్మా.
కట్టల కట్టలు తమలపాకులు, డబ్బాలకు డబ్బాలు మొక్కుబడుతో నీ కడుపు నిండడంలే. అలాగే చదువుతో నా ఆకలి తీరుతోంది అనుకోరాదు.
అవునవునే, ఎందుకు తీరదు? నువ్వు ఒక మూల పుస్తకం పెట్టుకొని అట్లు తిరిగేసినట్టు పేజీలు తిరిగేస్తూ కూర్చో. నీ అమ్మ మూల పిడేలు పెట్టుకొని కుయ్యా పొయ్యా కుయ్యా పొయ్యా అని కూర్చుంటుంది. నిన్ను నమ్ముకున్నందుకు దాని నోట్లంతా నా నోట్లంతా దుమ్ము కొట్టు.
అమ్మా, నువ్వు ఊరుకో. చంద్ర, ఈ విషయాలన్నీ అవతో ఎందుకు? నీ చదువుకి నేను ఏర్పాటు చేస్తాను. వారిని నేను అడుగుతాను.
అక్కర్లేదమ్మా, నేనే అడుగుతాను. నేను ఫస్ట్ పాస్ అయ్యానంటే నాన్నగారు ఎంతో సంతోషిస్తారు. నా మాట కాదనరు.
రాము, మా ఇంట్లో ఫ్యాన్ తిరగడం లేదు, ఫీజు పోయినట్టుంది, కాస్త చూసి పెట్టావు. చదువుకున్న వాడివి, ఆ మాత్రం సహాయం చేయలేవు?
నేను ఇప్పుడు
ఐదు నిమిషాలు రాము. రాబాబు, ఆ గదిలో కూర్చో కూర్చో, పర్వాలేదు. కృష్ణ కృష్ణ, ఇక్కడే కూర్చుంటావా? సరే, ఇదిగో చూడు బాబు, నువ్వు రోజు వీధిలో వస్తూ పోతుండగా నేను చూస్తుంటానుగా, నువ్వు ఎంతో బుద్ధిమంతుడివి. నువ్వంటే నాకు చాలా ఇష్టం. పడుచు కుర్రాడివి, మొగాడివి, అప్పుడే ఇంత సిగ్గు ఇంత బిడియం అయితే ఎలా?
ఏమండి, ఫ్యాన్ తిరగట్లేదన్నారు, ఏది?
ఆగు, నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడే ఫ్యాన్ ఉంటుందా? ఆ గదిలో ఉంది, పద.
ఏమండి, నా తొందరగా పని ఉంది, నేను వెళ్ళాలి.
రాము రాము, ఒక్క క్షణం, ఫ్యాను నిజంగా చెడిపోయింది, ఉండి తెస్తాను.
చెడింది ఫ్యాన్ కాదు.
అబ్బాయి, మావిడ ప్రసాదం ఇచ్చిందే.
మీరా?
అవధాన గారు అబ్బాయి వెళ్ళిపోయాడు.
ఫ్యూజ్ పోతేను బాగా చేయమని పిలిపించాను.
నీకోసం ఎన్ని పూలు తీసుకొచ్చాను. ఈవేళ నా దేవిని అందంగా అలంకరించి ఆనందంగా పూజ చేయాలి.
కృష్ణ కృష్ణ, వద్దండి.
కృష్ణ కృష్ణ, భర్త మాట అప్పుడప్పుడు అమావాస్య పౌర్ణమికైనా వినాలి.
పాపిష్టిదాన్ని, బయట తిరగాల్సిన మొగాడిని ఇంట్లో పెట్టుకుని ఇంటి చాకిరంతా చేయించుకుంటున్నా. ఇహ ఈ సేవ కూడా చేయించుకుంటే తిన్నగా నరకానికే వెళతాను. ఇదిగో చూడండి, బయటికి వెళ్ళి అలా హాయిగా పది గంటల దాకా తిరిగి రండి.
సావిత్రి, నేను బయట ఉంటే నువ్వు ఇంట్లో, నువ్వు ఇంట్లోకి వస్తే నేను బయట. మరి మన ఇద్దరం కలిసి ఇంట్లో ఉండేది ఎప్పుడు, ప్రేమించుకునేది ఎప్పుడు? మరి మరే చూడు చూడు.
అబ్బబ్బబ్బా, పగలంతా ఆఫీస్ పనిలో కొట్టు కొట్టుకు చచ్చి ఇంట్లోనైనా ఇంత హాయిగా ఉందాం అనుకుంటే మీతో ఒక పీడ. చిచ్చి.
Dear please.
పోనీ సినిమాకి వెళ్ళండి.
మొన్న డ్రామా, నిన్న సర్కస్సు, ఈవేళ సినిమా. కృష్ణ కృష్ణ.
అయితేనే నేను సంపాదించేది ఎందుకు? మీ సుఖానికేగా. వెళ్ళండి
నేను నీతోటే ఉంటాను, నీతోటే.
ప్లీజ్ సినిమాకి. మీరు వెళ్తారా వెళ్ళరా? ఈవేళ మా ఆఫీసర్ గారి స్నేహితురాల్ని టీ పార్టీకి పిలిచాను, వెళ్ళండి.
మరీ మంచిది, నేను దగ్గరుండి మీకు ఇద్దరికి సర్వ్ చేస్తాను.
అబ్బా, ఆవిడికి మగాళ్ళంటే సచ్చే సిగ్గు. మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి.
తప్పదా?